హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చాలామంది వ్యూవర్స్ అడుగుతున్న టమాటా రసం. టమాటా రసం అంటే అందరూ చేస్తారు యాక్చువల్గా, కానీ నేను చేసిన పద్ధతులు కనుక చేస్తే 3 పూట్ల టమాటా రసమే తింటారు. అసలే సమ్మరు, ఈ కూరలు, పులుసు కూరలు, ఆ ఫ్రైలు తిని విసిగిపోయి ఉంటారు. నేను చేసినట్టుగా ఒకసారి టమాటా రసం చేయండి. అస్సలు అన్నయ్య ఎన్ని రోజులు ఎందుకు పెట్టలేదు వీడియో అని మీరే అడిగేస్తారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి టమాటా రసం చేసేసి తినేద్దాం. శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసిన బాగా పండిన ఒక అరకిలో టమాటా, ఇందులోనే ఒక అరకట్ట కొత్తిమీర కాడలు, ఒక టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని, ఈ కొత్తిమీర కాడల్ని చేతితోనే బాగా నలిపేసుకున్నాం గుజ్జు వచ్చేలాగా. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మనం రసం రుచిగా కమ్మగా తినాలనుకుంటే ఇలా చేత్తోనే ఇలా పిండుకోవాలన్నమాట, రసం వచ్చేలాగా, తొక్కలన్నీ ఊడిపోయేటట్టు. ఇప్పుడు తెలుస్తుంది మన చేతిలో సత్తా ఉందా లేదా అని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేత్తో నలపటం అలవాటు పోయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి ట్రై చేశారనుకోండి, మీ స్టామినా అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు చూశారు కదా, ఇలా మెత్తగా నలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 లీటర్లు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఉన్న తొక్కలన్నిటినీ పక్కకు తీసేద్దాం. ఇప్పుడు తొక్కలన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు. మన టమాటా రసం మంచి సువాసన రావటానికి ఒక లేత కరివేపాకు కాడ. మనకు మార్కెట్లో ఇప్పుడు అంతా వచ్చేది హైబ్రిడ్ టమాటా కాబట్టి ఒక 20 గ్రాముల చింతపండుని ఇలా పులుసు తీసాను. ఈ పులుసు కూడా వేసుకుందాం. అదే నాటు టమాటాలు అయితే చింతపండు వేయక్కర్లేదు, స్కిప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుందాం. ఈ రసం మరిగేలోపు మనం రసం పొడిని తయారు చేసుకుందాం. దానికోసం ఒక టేబుల్ స్పూను మిరియాలు, టీ స్పూను జీలకర్ర. వీటిని మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకుందాం.
ఏం రోలు కొనిందో మావిడ. దీంట్లో ఈ రాయే సరిపోయింది, ఏ సేటు పెట్టి కొట్టేది.
ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాం కదండి, రసం కూడా 2 పొంగులు వచ్చేసింది. ఇప్పుడు ఈ దంచుకున్న పొడిని ఈ రసంలో వేసుకుందాం.
టమాటాలు నలిపేటప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసామండి. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని నేను ఇంకో టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా బెల్లపొడి, మనం ఈ ఉప్పు పులుపుని బ్యాలెన్స్ చేయటానికి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. రసం అయితే చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా ఇంగువ, 2 రెబ్బలు కరివేపాకు. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు రసంలో వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మంచి సువాసన వస్తుందండి రసం అయితే. చూశారు కదా, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.